Hello అండి, welcome back to my channel Sindhuraju one four three. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి దిల్సుఖ్ నగర్ స్ట్రీట్ షాపింగ్. ఇక్కడ అయితే దొరకనివంటూ ఏమీ ఉండవు. మీరు ఎప్పుడు హైదరాబాద్కి వచ్చినా తప్పకుండా దిల్సుఖ్ నగర్ స్ట్రీట్ షాపింగ్ అయితే తప్పనిసరిగా వెళ్ళండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు హైదరాబాద్కి వచ్చినా ఇక్కడైతే షాపింగ్ చేసే వెళ్తాను. ఇక్కడ kids wear, women's wear, gents wear ఇంకా అన్నీ హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి. ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి అన్నమాట. రోడ్డు కట్టుపక్క ఇటుపక్క మొత్తం ఆ స్ట్రీట్ అంతా షాపింగ్ ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. Bangles, dresses, chappals, ear rings ఇవన్నీ లో కాస్ట్లోనే దొరుకుతాయి. ఇక్కడైతే ముందుగానే రేట్ ఫిక్స్ చేసి ఉంటుందన్నమాట. ప్రతి డ్రెస్ పైన రేట్ అయితే స్టిక్ చేసి ఉంటుంది. రేట్ స్టిక్ చేసిన డ్రెస్సెస్ అయితే మనం బేరం ఆడడానికి ఉండదు. ఏమైనా డ్రెస్సుల పైన రేటు ఫిక్స్ చేసి ఉండకపోతే దాన్ని దాన్ని అయితే మనం బేరమాడి తీసుకోవచ్చు, తగ్గిస్తారు. అదే రేటు అంటించేసి ఉంచారంటే మాత్రం అదైతే బేరమాడడానికి అయితే కుదరదు. నేనైతే చాలానే షాపింగ్ చేశాను ఫ్రెండ్స్. నాతో పాటు మీరు కూడా ఈ దిల్సుఖ్ నగర్ స్ట్రీట్ షాపింగ్ వీడియో ఎంజాయ్ చేయండి. ఈ దిల్సుఖ్ నగర్ స్ట్రీట్ షాపింగ్లో jewellery, ear rings, hand bags ఇవన్నీ చాలా బాగుంటాయి. తక్కువ రేట్లకే వస్తాయి. నేనైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఒక్కొక్క సెట్ వన్ ఎయిటీ రూపీస్ పడింది అనమాట. హండ్రెడ్కి ఇవ్వమంటే ఇవ్వలేదు, ఎందుకంటే నాది స్లాంగ్ గుర్తుపట్టేస్తారేమో ఆంధ్ర అని చెప్పి. నేను బేరం అడిగితే మాత్రం వాళ్ళు ఇవ్వకోకుండా వన్ ఎయిటీ తీసుకున్నారు. ఆంధ్ర వాళ్ళకి రేట్ ఎక్కువ చెప్తారంట. బేసిక్గా లేడీస్కి షాపింగ్ అంటే చాలా పిచ్చి కదా, నాకు కూడా అంతే చాలా పిచ్చి. చూసిందల్లా కొనుక్కుంటాను. మా ఆయన అయితే నాతో తిరగలేకపోయారనమాట. ఈ స్ట్రీట్ అంతా తిరిగి షాపింగ్ చేయాలంటే మ్యాక్సిమం వన్ డే అయితే పడుతుంది ఫ్రెండ్స్. నేనైతే టూ అవర్స్లో చకచక షాపింగ్ అయితే చేసేసాను. చాలా చిన్నగా చేశాను అనమాట. చిన్న టైంలో అంటే తక్కువ టైం అనమాట. తక్కువ టైంలో అయినా మంచిగా షాపింగ్ చేసుకుని వచ్చేసాను.
ఇక్కడైతే ఆన్లైన్ మోడల్స్ ఎక్కువ ఉంటాయి. డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు, చెవిలీలు, గాజులు చూడండి, ఇవన్నీ చాలా బాగున్నాయి. నైటీస్ కూడా తక్కువ రేట్లకే వస్తాయి. కిడ్స్ వేర్, చిన్నపిల్లల ఫ్రాక్స్, ఇంకా డైలీ చిన్నపిల్లలకి వేసి నైట్ వేర్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. చెప్పులు కూడా. షాపింగ్ అంటే ఇష్టమైన వాళ్ళైతే, ఇష్టపడే వాళ్ళు తప్పకుండా అయితే హైదరాబాద్కి వెళ్ళినప్పుడు, మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, హైదరాబాద్కి వెళ్ళినప్పుడు దిల్సుఖ్ నగర్ స్ట్రీట్ షాపింగ్ అయితే వెళ్ళండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. కొన్నా కొనకపోయినా అన్నీ చూసి రావచ్చు. చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది. కర్టెన్స్ కూడా ఉన్నాయి. ఈ దిల్సుఖ్ నగర్లోనే నేనైతే ఎక్కువ చూస్తూ ఉంటాను యూట్యూబ్లో శ్రీనీడ్స్ షాపు. ఈ దిల్సుఖ్ నగర్లోనే ఈ స్ట్రీట్లోనే ఉంటుంది. ఆ షాప్ కూడా చూపిస్తాను మీకు. శ్రీ నీడ్స్ అంటే శారీస్, డ్రెస్సెస్ ఇవన్నీ ఉంటాయి. అది హోల్సేల్ షాప్ అనమాట. ఇదే ఫ్రెండ్స్ శ్రీ నీడ్స్. చూడండి, ఇక్కడ చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్ షాపు, చాలా తక్కువ రేట్లకే వస్తాయి. అంటే చాలా అంటే రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తారు. ఇవన్నీ డైలీ వేర్ టాప్స్ అనమాట. One fifty rupees. Daily wear వేసుకోవడానికి అయితే ఉపయోగపడతాయి. ఇక్కడైతే షాపింగ్ అసలు తనివి తీరదు. కొత్తగా వెళ్తాం కదా మనమైతే, ఆ రోజు చూసే వాళ్ళకి ఏమి ఉండదు. మేము మనలాంటి కొత్తగా ఎప్పుడన్నా హైదరాబాద్కి వెళ్ళిన వాళ్ళకైతే ఇదంతా కొత్తగానే ఉంటుంది. మనలా అంటున్నానేంటి, నాలా నాలా ఎవరైనా ఎప్పుడైనా హైదరాబాద్కి ఒక yearly two times three times వెళ్ళే వాళ్ళకి షాపింగ్ అది అయితే కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మా ఆంధ్రాలో అయితే ఇంత పెద్ద షాపింగ్లు, స్ట్రీట్ షాపింగ్ అయితే ఉండదు కదా. ఆంధ్రాని తక్కువ చేస్తున్నాను అని అనుకోవద్దు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇలాంటి స్ట్రీట్ షాపింగ్ అయితే ఉండదు. మాకు దగ్గరలో విజయవాడ వెళ్ళాలి స్ట్రీట్ షాపింగ్ చేయాలని అంటే అక్కడే ఉంటుంది. చూడండి, ఈ ప్లాజో సెట్స్ అన్నీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా బాగున్నాయి. స్కార్ప్స్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్కార్ప్స్, చున్నీస్ కావాలంటే చాలా మంచి రేట్లకే దొరుకుతాయి అన్నమాట. తక్కువ రేట్లలో చాలా బాగుంటాయి. అదే స్కార్ప్ మనం ఇక్కడ దిల్సుఖ్ నగర్లో తీసుకున్న స్కార్పే మనం బయట తీసుకోవాలి, మన ట్రెండ్స్కి ఇలా వెళ్ళినప్పుడు అయితే అది ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది, టూ ఫిఫ్టీ అలా ఉంటుంది. కానీ ఇక్కడైతే ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్లోనే మంచి స్కార్ప్స్ అయితే దొరుకుతాయి.
నా షాపింగ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే షాపింగ్ చేయడం చాలా ఇష్టం. నాలా షాపింగ్ చేయడం ఇష్టపడే వాళ్ళైతే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, తప్పకుండా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు దిల్సుఖ్ నగర్ వెళ్ళండి. దిల్సుఖ్ నగరే కాదు, కోటి, ఇంకా మదీనా సెంటర్స్, చార్మినార్ దగ్గర కూడా చాలా షాప్స్ అయితే ఉంటాయి. కాకపోతే మేము దిల్సుఖ్ నగరే షాపింగ్కి ఎందుకు వెళ్తామనంటే మా చిన్నత్తయ్య వాళ్ళు ఉండేది దిల్సుఖ్ నగర్లో, వాళ్ళ ఇంటికి బాగా దగ్గరగా ఉంటుందని చెప్పి మేమైతే ఈ దిల్సుఖ్ నగర్ షాపింగ్కి వెళ్తాము. That's all for the video friends. Please subscribe.